Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆ మధ్య కాలంలో సరూర్ నగర్లో ఒక పూజారి ఒక మహిళను చంపేసిన ఘటన అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించింది. అప్పుడు మొత్తం కూడా తీవ్ర ఆందోళన అయితే వ్యక్తమయ్యాయి సార్. ఆ తర్వాత జరుగుతున్న నేపథ్యంలో తర్వాత మొత్తం కూడా సైలెంట్ అయిపోయింది. ఎక్కడ కూడా ఇష్యూకి సంబంధించి బయటకు రాలేదు. అది తిన్నాళ్ళ తర్వాత మరోసారి ఆ ఇష్యూ తెరపైకి వచ్చింది సార్. అంటే ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో అతనికి కోర్టు యావజ్జీవ కారాగార శిక్ష అయితే విధించింది. సో ఇన్నాళ్ళ తర్వాత మరి ఏం జరిగింది అప్పుడు, దీనికి సంబంధించి మీరేం చెప్తారు sir?
Yeah, Saroor Nagar murder case అనేది ఒక రకంగా దేశంలోనే సంచలనం సృష్టించిన కేసు. మన ఛానల్లోనే 50-60 వీడియోల పైన పెట్టుంటాము. అంత పెద్ద రోజువారీ అది ఒక వెబ్ సిరీస్ లాగా నడిచింది, థ్రిల్లర్ వెబ్ సిరీస్ లాగా ఉంది. ఎందుకంటే ఒక గుడి పూజారి ఒక అమ్మాయిని అతి దారుణంగా చంపి పూడ్చిపెట్టి దానికి సిమెంటు కాంక్రీట్ వేసి ఇవన్నీ చేయడం అనేది షాకింగ్గా ఉన్నింది. అనేక కోణాలు దీంట్లోకి బయటకు వచ్చాయి. సో దీని ముందు నేను అసలు ఎలా జరిగింది మర్డర్ అవన్నీ చెప్పి దాని తర్వాత కోర్టు ఏం పనిష్మెంట్ ఇచ్చింది చెప్దాం. ఎందుకంటే మామూలుగా ఇటువంటి సంచలనం సృష్టించిన అనేక కేసులు తర్వాత ఏమైందో ఎవరికీ తెలియదు. అది ఇంపార్టెంట్. అంటే ఒక దారుణమైన హత్య జరిగినప్పుడు న్యాయ వ్యవస్థ ఎలా స్పందించింది, హంతకులకి శిక్షలు పడ్డాయా లేదా, పడితే ఎలాంటి శిక్షలు, సో ఆ ఫ్యామిలీకి, ఆ బాధిత ఫ్యామిలీకి న్యాయం జరిగిందా లేదా అనేది తెలుసుకోవాల్సిన అవసరం కూడా చాలా ఇంపార్టెంట్. రెండోది, న్యాయ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో కూడా మనకు అప్పుడే తెలిసేది. కన్విక్షన్ రేట్ని బట్టే తెలిసేది. మామూలుగా హత్యల్లో మనకి ఇండియాలో 60 నుంచి 65% కన్విక్షన్ రేట్ ఉందన్నమాట. అంటే పోలీసులు చాలా బెటర్గానే పనిచేస్తున్నట్టు లెక్క. వాళ్ళ మీద ఎంత ప్రెజర్ ఉండి అవినీతి ఆరోపణలు ఉన్నప్పటికి కూడా హత్యల విషయంలో పోలీసులు కొద్దిగా బెటర్గానే పనిచేస్తున్నారు. సో ఇక్కడ ఏం జరిగిందంటే 2023 జూన్ 3వ తేదీ ఈ హత్య జరిగింది. జరగకముందు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ అబ్బాయి పేరు అయ్యగిరి వెంకట సూర్య సాయికృష్ణ. ఇతను బ్రాహ్మణుడు, సాయికృష్ణ అని సింపుల్గా అనొచ్చు. ఇతను MBA marketing చేశాడు, బాగా చదువుకున్న వ్యక్తి. దాంతోపాటు ఇతను బిల్డింగ్ కాంట్రాక్టులు చేసేవాడు, వేద పాఠశాల నడుపుతున్నాడు, గోశాల నడుపుతున్నాడు, నిత్య అన్నదాన సత్రం కండక్ట్ చేస్తున్నాడు. దీంతోపాటు అతను ప్రధానంగా సరూర్ నగర్లో ఉండే వెంకటేశ్వర కాలనీలో బంగారు మైసమ్మ కాశీ వైద్యనాథేశ్వర టెంపుల్లో పూజారిగా పనిచేస్తున్నాడు. ఇక్కడే కురుగంటి అప్సర అనే ఒక 30 ఏళ్ళ అమ్మాయి, ఈ అబ్బాయికి 36 ఏళ్ళు, పెళ్ళయింది, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వీళ్ళ భార్య పేరు శ్రావ్య, వీళ్ళ నాన్న పేరు నరసింహమూర్తి. ఈ సాయికృష్ణ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అది. ఇక్కడ అప్సర అనే ఒక 30 ఏళ్ళ అమ్మాయి ఉంది, వాళ్ళ అమ్మ అరుణ, ఇద్దరు కలిసి ఉంటున్నారు. ఆ అమ్మాయికి గతంలో, ఆ అమ్మాయి వాళ్ళది నేటివ్ ప్లేస్ కోయంబత్తూరు, వాళ్ళు చెన్నైకి వచ్చారు. చెన్నైలో ఒక అబ్బాయితో పెళ్ళయింది, లవ్ మ్యారేజ్.
వాళ్ళ ఇంట్లో గొడవలు వచ్చి అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు. అక్కడ ఈ అమ్మాయి కేసు ఎదుర్కొనింది, బయటకు వచ్చింది, ఇక్కడికి వచ్చేసారు. ఈ అమ్మాయికి ముందు నుంచి కూడా కొంత సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళాలన్న పిచ్చి ఉంది. వీళ్ళ అమ్మకేమో భక్తి పిచ్చి ఉంది. ఈ గుడిలోకి వచ్చేవాళ్ళు. ఈ అబ్బాయి వాళ్ళ అమ్మకి హెల్ప్ చేసేవాడు, ఈ అమ్మాయి కూడా గుడికి వచ్చేది, ఈ అమ్మాయి కూడా హెల్ప్ చేసేవాడు. అలాగే వీళ్ళిద్దరి మధ్య పరిచయం అయింది. ఈ అబ్బాయి నేను నిన్ను నాకు సినిమా రంగంలో కూడా పరిచయాలు ఉన్నాయి, నేను సినిమాలో నీకు వేషం ఇప్పిస్తాను అన్నాడు. దాంతో వీళ్ళిద్దరి మధ్య అఫేర్ అనేది స్టార్ట్ అయింది, లైంగిక సంబంధం అనేది మొదలైంది. సో అలాగా మొదలై మొదలై అది పెరిగి పెద్దదైంది. దాదాపు 4 ఏళ్ళుగా వీళ్ళిద్దరి మధ్య లైంగిక సంబంధం కొనసాగింది. ఈ పీరియడ్లో ఏమైందంటే ఏప్రిల్ 2023 ఆ ప్రాంతంలో ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అవడంతో ఈ అబ్బాయి మీద ప్రెజర్ తీసుకొచ్చింది. ఈ అబ్బాయికి ఆల్రెడీ పెళ్ళి పిల్లలు ఉన్నారని అమ్మాయికి తెలిసిన అప్సరాకి, నన్ను కూడా పెళ్లి చేసుకో, నేను ఎందుకంటే ప్రెగ్నెంట్ అయిందని ప్రెజర్ చేయడం మొదలుపెట్టింది. ఈ అబ్బాయి ఏంటంటే సరదాగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాడు తప్ప అమ్మాయిని పెళ్లి చేసుకున్న ఉద్దేశం లేదు. అమ్మాయి ఏమి వినట్లేదు, అబార్షన్ చేసుకో నువ్వు, నేను పెళ్లి చేసుకోలేను, ఇలాగే కంటిన్యూ అవుదాం అంటే అమ్మాయి వినట్లేదు, ప్రెజర్ చేయడం మొదలుపెట్టింది. దాంతో ఆ ప్రెజర్ని తను తట్టుకోలేక, తనకి ఒక సమాజంలో ఒక మంచి పేరు ఉంది, సో ఈ పేరుని మనం ఇప్పుడు విలన్గా మిగిలిపోతాం, రెండో పెళ్లి చేసుకుని ఇదైతే భార్య ఆత్మహత్య చేసుకున్న ఆశ్చర్యం లేదు, ఆమె ఎన్నో ఆశలు తన మీద పెట్టుకొని ఉంది అని ఇతను ఏమనుకున్నాడంటే ఈ అమ్మాయిని చంపేయడం తప్ప వేరే మార్గం లేదన్న ఒక మైండ్ సెట్లోకి ఇతను వెళ్ళిపోయాడు. దాంతో ఇతను అప్పుడప్పుడు ఈ అమ్మాయిని గుళ్ళకి తీసుకోవడం అవన్నీ చేస్తున్నాడు. బయట కూడా ఇంతకుముందు వాళ్ళ అమ్మతో కూడా, వాళ్ళ అమ్మ కూడా ఇతని మీద డిపెండ్ అయిపోయింది.
ఓకే.
వాళ్ళ ఇంట్లో అనేక పనులు, ఒక మగతోడు లేదు, ఎందుకంటే ఆమె భర్త కాశీకో వారణాసికి వెళ్ళిపోయాడు. సో అందువల్ల ఈ అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళ ఇతర అవసరాలు కావచ్చు, సరుకులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి, ఇవన్నీ ఇతను పలుకుబడి ఉంది కాబట్టి చేస్తున్నాడు. వాళ్ళు అలాగే డిపెండ్ అయిపోయారు. సో ఈ కాంటెక్స్ట్లో ఇతను నేను కోయంబత్తూర్కి ఈ అమ్మాయిని గుళ్ళు అక్కడ గుళ్ళో తీసుకెళ్తానని చెప్పి ఇంట్లో చెప్పి బ్యాగ్ తీసుకుని అమ్మాయిని 3వ తేదీ బయటికి తీసుకొచ్చాడు ఈవినింగ్. అక్కడి నుంచి వీళ్ళిద్దరూ అటు ఇటు తిరిగారు, గోశాలకు వెళ్ళారు. నరుకుడ అనే విలేజ్ ఉంది అక్కడ 30 కిలోమీటర్ల హైదరాబాద్కి, అక్కడ గోశాలలోకి తిప్పాడు. దాని తర్వాత మధ్యలో టిఫిన్ చేశారు చిన్న హోటల్లో. దాని తర్వాత సుల్తాన్ పల్లికి 11 గంటలకి అక్కడికి వచ్చారు. ఆ తర్వాత అక్కడ కారు నిలబెట్టి, అబ్బాయి కారు ఉంది, కారులో తిరిగారు. కారులో ఈ అమ్మాయి పడుకొని ఉంది. ఫస్ట్ సీటు బెల్ట్తో ఈ అమ్మాయిని చంపాలని చూశాడు, ఆ అమ్మాయి ప్రతిఘటించింది. అప్పుడు ఏం చేశాడంటే బెల్లం కొట్టే రాయి అతని దగ్గర కారులో ఉంది, ఆ రాయితో అమ్మాయిని పదే పదే కొట్టి తల మీద కొట్టి చంపేశాడు. దాని తర్వాత బాడీని డిక్కీలో పెట్టేశాడు. ఆ తర్వాత ఏం తెలియని వాళ్ళగా ఇంటికి వచ్చాడు. కారు ఇంట్లోనే కింద పార్కింగ్ చేసి పైకి వెళ్ళాడు. ఆల్రెడీ బట్టలు మార్చుకున్నాడు. అవన్నీ అయినాక వాళ్ళ అమ్మతో, అమ్మాయి నేను కోయంబత్తూరు ఇది క్యాన్సిల్ అయింది, మా ఫ్రెండ్స్ భద్రాచలం వెళ్తా ఉంటే ఈ అమ్మాయి వెళ్తానని నేను భద్రాచలంకి రాత్రి 8 గంటలకు బస్సు ఎక్కించానని చెప్పాడు. ఫోన్ చేస్తూ ఉంటే అమ్మాయి ఫోన్ తీయట్లేదు. దాంతో వాళ్ళ అమ్మకి ఆందోళన ఎక్కువైంది. వీడు ఏదో కవర్ చేశాడు యాడికి బోర్లో అది ఇదని. ఒక 2 రోజులు చూసి వాళ్ళ అమ్మ టెన్షన్ పడడం మొదలు పెడితే వాళ్ళ అమ్మని తీసుకొని ఇతను అక్కడ Rajiv Gandhi airport, international airport police స్టేషన్లో పోయి కేసు పెట్టారు. నేను వాళ్ళ మేనమామ అవుతానని చెప్పాడు. ఆమె కూడా అలాగే చెప్పమన్నాడు. పోలీసులు అడుగుతారు కదా, నువ్వు కూడా అలాగే చెప్పా అన్నాడు. మామూలుగా నా అక్కని పిలుస్తాడు ఆమె నేను కాబట్టి పోలీసులు కూడా నమ్మారు, ఈ కేసును విచారించారు. మామూలుగా పోలీసులు ఇతను చెప్పిన ప్రకారం అక్కడ శంషాబాద్ దగ్గర వెహికల్ ఎక్కిచ్చాను, బస్సు ఎక్కిచ్చాను అని చెప్పాడు కాబట్టి అక్కడ వీళ్ళు సీసీటీవీలు పరిశీలిస్తే ఇతను కారు వెళ్ళింది, ఇతను ఉన్నాడు తప్ప ఆ అమ్మాయి వెళ్ళినట్టుగా ఎక్కడా లేదు. ఇతని పట్ల అనుమానం కూడా వచ్చింది. దాంతో ఇతను అదుపులోకి తీసుకొని వాళ్ళు తమదైన పద్ధతిలో కొట్టడం ఏదో చేశారు. మొత్తానికి విషయాలు బయటకు వచ్చింది. ఏంటంటే ఇతను చంపేసిన తర్వాత 2 రోజుల పాటు డిక్కీలోనే పెట్టుకున్నాడు. దాని తర్వాత స్మెల్ వచ్చే పరిస్థితి ఏర్పడింది. దాంతో ఇతను ఏం చేశాడంటే అక్కడ ఎంఆర్ఓ ఆఫీసు, గుడి దగ్గర ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది, ఆ వెనక కొద్దిగా ఏరియా బాగుండదు. ఇతను ఆ ఏరియాని బాగు చేస్తున్నట్టుగా మట్టి అవన్నీ తెప్పించి ఆ ఏరియాని క్లీన్ చేస్తున్నట్టు చేశాడు. అక్కడ ఒక మ్యాన్ హోల్ ఉంటుంది, ఆ మ్యాన్ హోల్లో బాడీని వేసేసాడు. నైట్ బాడీని వేసేసి ఆ మ్యాన్ హోల్ని సిమెంట్తో కప్పేశాడు. దాని తర్వాత ఎల్బీ నగర్ నుంచి కూలి వాళ్ళని పిలిపించి మట్టి అంతా క్లీన్ చేస్తున్నట్టు. అక్కడ వాళ్ళు పాపం పూజారి మంచి పని చేస్తున్నాడు, ఆయన సొంత ఖర్చుతో ఇదంతా క్లీన్ చేస్తున్నాడు అని నమ్మారు. సో ఈయనకి కూడా అటువంటి మంచి పేరు అలవాటు ఉంది. రెండోది ఈయనకి కన్స్ట్రక్షన్ అవన్నీ అలవాటు ఉంది కాబట్టి ఆ కూలోళ్ళు ఇవన్నీ తెలుసు. సో ఆ ఏరియా నీట్గా కప్పేశాడు. ఈ అమ్మాయి బ్యాగ్ కావచ్చు, బట్టలు కావచ్చు, సెల్ ఫోన్ అన్నీ కూడా దాంట్లో పడేశాడు. సో క్లియర్గా అయిపోయింది అనుకున్నాడు, హ్యాపీగా ఇంటికి వచ్చాడు. కానీ ఇది పోలీసుల చేతిలో దొరికిపోయాడు. తర్వాత చూస్తే ఇతను బాడీని, మనిషిని ఎలా చంపాలి, బాడీని ఎలా డిస్పోజ్ చేయాలి, ఇవన్నీ కూడా ఇంటర్నెట్లో కూడా వెతికాడు. ఎందుకంటే ఇతను ఎంబీఏ స్టూడెంట్, ఆ నాలెడ్జ్ ఉంది, అవన్నీ వెతికాడు. ఇవన్నీ జరిగాయి. సో దీని మీద కేసు పెట్టారు పోలీసులు. ఆమె పాపం ఒంటరి మహిళ అయిపోయింది. అరుణ వాళ్ళ అమ్మ పేరు, అప్సరా వాళ్ళ అమ్మ పేరు. ఆమె పోరాడే పరిస్థితి లేదు. వీళ్ళ నాన్న కూడా అంత ఏమీ గొప్ప బలవంతుడేమి అంటే డబ్బుల పరంగా పెద్ద శక్తివంతుడేం కాదు నరసింహమూర్తి. ఆయన కూడా మా కొడుకు నిజంగా తప్పు చేస్తుంటే శిక్ష పడాల్సిందే అని మాట్లాడినాడు టీవీ ఛానల్తో కూడా. కాకపోతే ఆ అమ్మాయి కూడా మా వాడిని బుట్టలో వేసుకుంది అన్న ఆరోపణలు కూడా ఆయన చేశాడు. ఏదేమైనా కొడుకు తప్పు చేస్తుంటే ఖచ్చితంగా శిక్ష పడాలని ఆయన కూడా నమ్మాడు. ఆయన కొంత దేవుణ్ణి గట్టిగా నమ్మి కర్మ సిద్ధాంతం నమ్మే ఒక బ్రాహ్మణ సదరు, యావరేజ్ బ్రాహ్మణుడు. ఆయన కొడుకుని ఏదో ఒక పద్ధతిలో కాపాడాలని ట్రై చేసినట్టుగా కనబడలేదు. పోలీసులు కూడా సీరియస్గా తీసుకున్నారు. అక్కడ లోకల్ కార్పొరేట్లు వాళ్ళంతా కూడా గట్టిగా ఇతనికి వ్యతిరేకంగా పనిచేశారు. సో ఆధారాలు దొరికినాయి, ఆ బాడీ దొరికింది. హత్య ఆయుధం అంటారు, అంటే మోటివ్ ఉండాలి, మోటివ్ని నిరూపించాలి ఎప్పుడైనా కోర్టులో. తర్వాత హత్య ఆయుధం, హత్యకు ఉపయోగించిన ఆయుధం ఉండాలి, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ని పట్టుకోవాలి, సీసీటీవీలని ఇది చేసేయాలి. తర్వాత టెక్నికల్గా అంటే ఫోన్లు ఎప్పుడెప్పుడు ఎవరు చేశారో, ఏ సెల్ టవర్ మధ్యలో ఉన్నారు, ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేయాలి. తర్వాత ఫోరెన్సిక్ రిపోర్ట్లు తీసుకురావాలి. అంటే ఇతని మీద రక్తపు మరకలు, ఇతని బట్టల్లో రక్తపు మరకలు అవన్నీ చేయాలి. ఇవన్నీ చాలా జాగ్రత్తగా పోలీసుల్ని మనం అభినందించాలి. పోలీసులు చాలా జాగ్రత్తగా పకడ్బందీగా కేసుని బిల్డప్ చేసుకుంటూ వెళ్ళారు. పోలీసుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి తప్పుదారి పట్టించే వ్యవహారాలు అయితే జరగలేదు. సో జరిగినా కూడా వాళ్ళు సరెండర్ కాలేదు. కాబట్టి ప్రాపర్గా కేసుని ఇచ్చేశారు. నిన్న ఈ కేసులో రంగారెడ్డి జిల్లా కోర్టు ఈ అబ్బాయికి యావజ్జీవ కారాగార శిక్ష, లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చింది.
ఓకే.
అట్లాగే సాక్షుల్ని, అంటే దీంట్లో ప్రధానంగా 2 సెక్షన్లు, IPS 302 హత్యా నేరం, evidence act, Indian evidence act 201 ఇది వచ్చి ఎవిడెన్స్ని తారుమారు చేయడానికి ట్రై చేయడం. దీనికి మళ్ళీ ఆ అబ్బాయికి ఒక 3 ఏళ్ళు అడిషనల్ శిక్ష కూడా పడింది. మామూలుగా ఇండియాలో లైఫ్ అంటే లైఫే, కాకపోతే జనరల్గా ఏం జరుగుతుందంటే 14 ఏళ్ల తర్వాత జనరల్ ఆమ్నెస్టీ అంటారు. అంటే క్షమాభిక్ష గవర్నమెంట్స్ పెడుతుంటాయి, స్వాతంత్ర రోజు కానీ లేకపోతే రిపబ్లిక్ డే కానీ వీళ్ళని విడుదల చేస్తుంటాయి. అలాగా 14 ఏళ్ల తర్వాత ఒకవేళ మెయిన్ కేసులో విడుదల చేయాలనుకున్నా మళ్ళీ ఒక 3 ఏళ్ళు ఇతను అనుభవించాలి. కాబట్టి మినిమం యావరేజ్లో ఇతను 17 ఏళ్ళు అయితే జైల్లో ఉండాల్సిందే. సత్ప్రవర్తన వల్ల కొద్దిగా తగ్గినా కూడా కనీసం 10 నుంచి 12 ఏళ్ళు ఇతను జైల్లో కంపల్సరీగా అయితే ఉండే పరిస్థితి. ఆల్రెడీ ఇతనికి 36 అంటే ఇది వస్తుంది. దాంతోపాటు ఇతనికి 10 లక్షల వరకు ఫైన్ వేశారు. అందులో 9,70,000 ఆమె తల్లికి ఇవ్వాలని కూడా కోర్టు చెప్పింది నష్టపరిహారంగా. ఇది చాలా తక్కువ కదా, బిడ్డను కోల్పోయిన దానికి ఆమెకి ఇదేనా పరిహారం అని కూడా కొంత విమర్శలు వస్తున్నాయి. కోర్టు అయితే నాకు తెలిసి నిజానికి ఉరిశిక్ష వేయాల్సిన కేసు ఇది, కానీ కోర్టు మరి ఏమి పరిగణలోకి తీసుకుని తెలియదు. కానీ ఇతనికి అయితే యావజ్జీవ కారాగార శిక్ష పడింది. అంటే రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసుల్లో మాత్రమే ఉరిశిక్షలు వేస్తారు. ఉరిశిక్షలకు వ్యతిరేకంగా ఈ దేశంలో అనేక ఉద్యమాలు జరుగుతున్నాయి. కాబట్టి కోర్టు కూడా అవన్నీ పరిగణలోకి తీసుకొని తనకి యావజ్జీవ కారాగార శిక్ష వేసింది. ఇప్పుడు మనం ఆ మధ్య కూడా మాట్లాడుకున్నాం, చిలకలూరుపేట దహనం కేసులో 23 మందిని చంపిన ఆ ఇద్దరికి కూడా, చలపతి విష్ణువర్ధన్కి వాళ్ళిద్దరికి కూడా ఉరిశిక్ష పడినా కూడా తర్వాత కన్వర్ట్ అయిపోయింది అది యావజ్జీవ.
అవును.
వాళ్ళు 32 ఏళ్ళుగా జైల్లో ఉన్నారు. సో ఈ అబ్బాయికి కూడా అలాగా అతి దారుణంగా చంపినప్పటికీ యావజ్జీవ కారాగార శిక్ష మాత్రం పడింది. ఇప్పుడు దీని మీద ఈ నరసింహమూర్తి కొడుకు శిక్షలు తగ్గించడానికి హైకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది. హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్తారు.